ఫ్రెండ్స్, అలాగే ఇక్కడ కూడా మనకు మంచి సైజులో మంచి కలర్తో ఉన్నటువంటి కిలారి దూడలు చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. మరి కనిపిస్తున్నాయి కదా, మరి ముర్రాలతో ఉన్నాయి. మరి వీటి రేట్ ఏ విధంగా చెప్తున్నా నేరుగా వారి మాటలు తెలుసుకుందాము. చూడడానికి అయితే మంచిగానే కనిపిస్తున్నాయి కదా ఫ్రెండ్స్. మీరేనా ఏం చెప్తున్నా? 1.80 ఫ్రెండ్స్. మరి వీటి ప్రైస్ వచ్చేసి 1,80,000, 1,80,000 చెప్తున్నా. మరి ఎన్ని పళ్ళతో ఉన్నాయి?
చదువులు.
అన్నీ కలిపినాయా ఫ్రెండ్స్?
చదువు.
మరి అన్ని పళ్ళు వేసినాయని చెప్పారు మనకైతే. మరి ఈ విధంగా ఉన్నాయి కదా. ఎవరునా?
గుడికెళ్ళ.
గుడికల. వ్యాపారమా రైతులా?
రైతులు.
రైతులేనా ఫ్రెండ్స్? మరి రైతులట. గెలం బాబోతున్నా సేద్యం పనులు?
ఎక్కడంగా కట్టుకోవచ్చు.
గిరక బండ్లు ఏమైనా వేసినారా?
ఇంకా లేదు, సేద్యం పనికి.
ఇంకా లేదు, సేద్యం పండ్లు ఫ్రెండ్స్. మరి మంచి వ్యవసాయం చేసే కోడలు అని చెప్పారు. మరి గిరక బండ్లు ఏమి ట్రైనింగ్ అయితే ఇవ్వలేదట. గెలం దుమ్ములు చెప్తాయా బాబు? ఏం బెదిరిస్తాయా?
ఏమన్నా.
ఏమన్నా కదా ఫ్రెండ్స్. మరి చూశారు కదా, ఈ విధంగా ఉన్నాయి ఫ్రెండ్స్. అలాగే వీటి కాళ్ళ భాగాలు చూస్తున్నారు. అలానే మీ నెంబర్ చెప్పు, నెంబర్ చెప్పు మీది.
76 76 72 0 33 0 82.
ఏమన్నా? 76 72 0 33 0 82. 1.80 అంటే 70 లోపల ఏమో వాడచ్చా? 70 పైన ఒకటి అటు ఇటు. రైట్ ఫ్రెండ్స్, మీరు చూసారు కదా, ఈ విధంగా ఉన్నాయి. మరి ఇంట్రెస్ట్ పర్సన్స్ కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి. Thanks for watching Gana farmer Creations videos. మరి కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. మరి చూస్తూనే ఉండండి. Okay friends, thank you.